లో మాత్రం మనం ఎక్కడున్నామో కూడా ఈ రోజు కూడా మనకు తెలియడం లేదు. ఆ రోజు స్వాతంత్రం కోసం తెల్లవారుపై తిరుగుబాటు విధించినటువంటి సందర్భంలో గాంధీజీ గారి నేతృత్వంలోని అఖిల భారత కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ, ఎర్రజెండా సిపిఐ, ఈ రెండు పార్టీలే తెల్లదొరలపైన సమర బావుట ఎగరవేసింది. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, ఆర్ఎస్ఎస్ కానీ బ్రిటిష్ పాలకులకు మేము స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనము, మాకు స్వాతంత్రంతో ఎటువంటి సంబంధం లేదు, మేము విప్లవ నాయకులతో కూడా ఎటువంటి సమాచారం కానీ వాళ్ళ దగ్గర చర్చలు కానీ జరపము, మీకు జీ హుజూర్ అంటామని చెప్పి సావర్కర్ కానీ ఈరోజు సావర్కర్ గురించి గొప్పగా చెప్తా ఉన్నారు. భారతదేశ స్వతంత్రంలో పాల్గొన్నారు, ఇతనే వీరుడు సూర్యుడు అని చెప్తున్నారు. కానీ ఆ రోజు ఆ సావర్కరు ఒక లెటర్ రాయడం జరిగింది బ్రిటిష్ ప్రభుత్వానికి. అయ్యా, నేను విప్లవ పోరాటంలో పాల్గొన్ను, మేమందరం కూడా మీకు విధేయులుగా ఉంటాము, మాకు సహాయ సహకారాలు అందించండి అని చెప్పి వాళ్ళు లెటర్ రాసుకోవడం జరిగింది. వాళ్ళు ఈరోజు భారతదేశం స్వతంత్రం కోసం భారతదేశ ఉద్యమాల గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే సుభాష్ చంద్రబోస్ కానీ, భగత్ సింగ్ కానీ, అల్లూరి సీతారామరాజు కానీ, మహామహులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహామహులందరూ కూడా వారందరూ ప్రాణాలని త్యాగంగా పణంగా పెట్టి ఈరోజు మనకు స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. స్వతంత్రం వచ్చిందని చెప్పుకుంటున్నామే తప్ప పత్రికల్లో పేపర్లలో మాత్రమే చూస్తా ఉన్నాం. నిజమైన స్వాతంత్రంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ స్వాతంత్రం కోసం మనం అందరం కూడా బహుజనులు, గిరిజనులు, దళితులు, మైనార్టీలు, వెనుకబడిన అట్టడుగు వర్గాలందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ చూపినటువంటి మార్గంలో మనం పయనించి నిజమైన స్వాతంత్రం కోసం, రాజ్యాధికారం కోసం మనం పోరాటాలు చేసినటువంటి అవసరం, ఆవశ్యకత
వస్తుంది.
పైన పైన కూడా.
ఎంతైనా ఉంది అని చెప్పి తెలియజేస్తూ, మరి మీరు నిర్వహిస్తున్నటువంటి ఏ కార్యక్రమానికన్నా కూడా దళిత హక్కుల పోరాట సమితి, అదేవిధంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ
రాలేదు. స్టోరేజ్ స్టోరేజ్
పనిచేయదు ఇది.
ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ మీరు చేసేటువంటి కార్యక్రమంలో మా వంతుగా చేదోడు వాదోడుగా ఉండి మీకు సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తాం.
స్టోరేజ్ ఫుల్.
ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికి కూడా భారతదేశ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.